హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రమేష్, మీకు తెలుసు కదా. నేను తిరుమల కొండపైన కౌస్తుభం గెస్ట్ హౌస్లో ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తున్నాను. తిరుమల కొండపైన కౌస్తుభం గెస్ట్ హౌస్లో మేము పెట్టుకున్న గణేష్ విగ్రహము చూడండి, చాలా బాగున్నాడు కదా నేచురల్గా. గమ్ గమ్ గణపతి. బోలో గణేష్ మహారాజ్కి, బోలో గణేష్ మహారాజ్కి, బోలో గణేష్ మహారాజ్కి, బోలో గణేష్ మహారాజ్కి. ఈ సారు కౌస్తుభం గెస్ట్ హౌస్ అటెండరు, మాకు బాబాయ్ లాంటి వాడు, చాలా మంచివాడు, దైవభక్తి ఎక్కువ. చూడండి దండం పెట్టుకుంటూ ఉన్నారు. మాకు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు సారు. సారు మాకు చాలా సపోర్ట్ చేశారు ఈ గణేష్ పూజకు.
నెంబర్ చెప్పేదా? నెంబర్ ఉందా?
జై బోలో గణేష్ మహారాజ్కి. ఈ టెంట్ నేను ఒక్కనే వేసానండి. నేను ఎలక్ట్రీషియన్ కాబట్టి కౌస్తుభం గెస్ట్ హౌస్లో నాది నైట్ డ్యూటీ ఈ పది రోజులు కనుక నైట్ డ్యూటీ కాబట్టి నేను ఒక్కనే వేయాల్సి వచ్చింది. త్రీ అవర్స్ పట్టిందండి. కానీ కష్టపడి చేసినా నాకు నీట్గా బాగా నాకు సాటిస్ఫాక్షన్ అయ్యాను, బాగా వచ్చింది నీట్గా. ఆ తర్వాత డెకరేషన్ మా వాళ్ళు వేసుకున్నారు. నేను టెంట్ వేసి లైట్లు బిగించి సీరియస్ సెట్లు బిగించాను. కుర్రోది మా వాళ్ళు చేసుకున్నారు. బాగుంది కదండి. ఓకే అండి, బాయ్. దండం పెట్టుకోండి, కోరికలు నెరవేరుతాయి. మా గణేష్కి దండం పెట్టుకోండి. బాయ్. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను సంతోషిస్తాను. బాయ్.